హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకొని దేవుని యొక్క మాటలు శ్రద్ధగా విందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ సమయం ముందు ప్రియబిడ్డలు చక్కని పాటల ద్వారాగా, వాయిద్యాల ద్వారాగా మిమ్మల్ని ఎంతగానో స్తుతించి ఘనపరిచారు. కొద్ది నిమిషాలు మీ మాటలు విన్నట్టుకు నాయన మీరే కృప చూపండి. ఈ స్థానంలోకి రండి, నాతో మాతో లైవ్లో వింటున్న బిడ్డలతో మీరే మాట్లాడి మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో శ్రద్ధగా కొన్ని యొక్క మా కొన్ని మాటలు విందాం. ఈరోజు బుధవారము గనుక మరి క్రమంగా మనం వింటున్నటువంటి ప్రార్థనలు, భక్తులు చేసిన ప్రార్థనలు మరి రోజు ఉండదులే, కానీ ఒక గొప్ప విషయాన్ని మనం తెలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఇది నేను చెప్పింది కాదు, కానీ పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి వారికి ఇది మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. ఏమంటున్నాడంట? ఇది మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు అని ఆయన ఒక మాట అన్నాడు. అసలు ఆయన కొరింథీలో ఉన్నవారికి మాట చెప్పాడా, మరి ఇంకెవరికన్నా ఈ మాట చెప్పాడా అని మనం ఆలోచన చేస్తే, ప్రార్థన చేసే ప్రతి వారికి ఈ విషయాన్ని చెప్తున్నాననే మాటని రాశాడు. ఆ మాటను ఒకసారి మనం చదువుకుందాం. కొరింథీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో రెండవ వచనం చూడండి. కొరింథీయులున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. ఈ రెండవ వచనం ప్రకారము మొదటి అధ్యాయములోనే, అంటే మొదటి కొరింథీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం ప్రకారము ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ అన్నాడు. అంటే ఈ మాటని ఎందుకు మనం చదువుకోవటం జరిగిందంటే, ఇది కొరింథీలో ఉన్న వారికి చెప్పింది కదా, లేక ఇశ్రాయేలుకు చెప్పింది కదా, లేక యూదులకు చెప్పింది కదా, మనకు చెప్పింది కాదని చాలామంది అనుకునేటువంటి పొరపాటు ఉంది.
కనుక ఎవరైతే యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి విషయం అంటే ఇది. అందుకని ఇక్కడ ఈ విషయాలు చాలా స్పష్టతగా మొదటగా మనం చదువుకోవడం జరిగింది. అసలు ఏ విషయం మనం నేర్చుకోవాలనుకుంటున్నాం, అసలు ఏ విషయాన్ని మనం ధ్యానం చేయాలనుకుంటున్నాం అని ఆలోచన చేస్తే, ఇశ్రాయేలీలు బాప్తీసం తీసుకున్నారా లేదా అనేది ఒక ప్రశ్న వస్తుంది మనకి. ఆనాటి కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా రాలేదు కదా, మరి నూతన నిబంధనలు శరీరధారిగా వచ్చి యోహాను చేత యొర్దాను నదిలో నీటిలో ఆయన బాప్తీసం తీసుకొని ఒడ్డుకొచ్చినప్పుడు పావురం ఆకారం అంటే పావురం అనేటువంటి ఆయన మీదకు రావటం, ఆకాశం తెరవబడి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనే ఒక స్వరము, ఇవన్నీ కూడా జరిగినాయి. అవన్నీ కూడా పాత నిబంధనలు లేవు గనుక దయచేసి వాళ్ళు బాప్తీసము తీసుకోలేదేమో అని మనం అనుకుంటాం, లేదా అనుకోవచ్చునేమో. ఈ విషయాన్ని పౌలు గారు ఇలాంటి మనలాంటి వాళ్ళు ఉంటారని, మనలాంటి బాగా తెలియగలిగిన వాళ్ళు ఉంటారు, ఇలాగ ఆలోచన చేస్తారని ఆయన రాసి పెట్టాడు అనమాట. ఒక ఉత్తరాన్ని రాయించాడు. ఆ ఉత్తరంలో ఏముందంటే పదాధ్యాయం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో వచనంలో ఆ ఉత్తరములో రాసిన సందర్భాలు ఏముందంటే, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని సంకల్పం ఏ విధంగా ఉందో సంకల్పం ఏ విధంగా ఉందో మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచి నడిచిపోయిరి, అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తీసము పొందిరి. అర్థమవుతుంది ఏమైందంటే ఇక్కడ అందరూను మోషేని బట్టి మేఘములోను సముద్రములోను ఎక్కడ పొందారంట? బాప్తీసము పొందారు. ఇప్పుడు పొందినట్ట లేనట్ట? పౌలు గారు చెప్పాడంటే ఆయన మంచి విద్య కలిగిన వాడు, ట్రైనింగ్ స్కూల్స్ కూడా పెట్టి విద్యాభ్యాసం చేశాడు బైబిల్ గురించి, దేవుని గురించి మంచి జ్ఞానం కలిగినటువంటి వాడు, మంచి చదవరి, శిష్యత్వం చేసి భక్తిని నేర్చుకున్నటువంటి గొప్ప భక్తుడు అనమాట ఆయన. ఆయన అంటున్నాడు రాయబడినటువంటి మాటలో, సహోదరులారా ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదంటే ఇప్పుడు దాకా వాళ్ళకి తెలియదంట. అది పౌలు గారికి తెలిసింది. పౌలు గారికి తెలిసి ఈయన ఏమంటున్నాడంటే, అది ఏదనగా ఆ విషయం ఏంటంటే, మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి అంటే ఇశ్రాయేలీ ప్రజలు నడుస్తున్నప్పుడంట, బాగా ఎండేస్తున్నప్పుడంట దేవుడు మేఘాన్ని పంపించాడంట. వాళ్ళకి ఏం కావాలో తెలుసా? నీడ కోసము దేవుడు మేఘాన్ని పంపిస్తే వాళ్ళు ఉన్నటువంటి స్థలములో అది ఇలా నిలబడినప్పుడు ఆ సూర్యకిరణాలు మేఘం మీద పడి వీళ్ళకి నీడనిచ్చేది. మీరు బాగా ఆలోచన చేస్తే మనకి పంట ఉన్న కాలము లేని కాలము నాకైతే తెలియదులే, కానీ మనకి మేఘాలు ఇలా వెళుతున్నప్పుడు ఆ నీడ అలాగ వెళ్తూ ఉంటుంది. అదే కాలము నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఒక మేఘం ఇలా నీడ వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ వెలుగు వస్తూ ఉంటుంది.
మళ్ళీ దాని వెనకాల మళ్ళీ నీడ వస్తూ ఉంటుంది, పరుగు పరుగున వెళ్తున్న సందర్భాలుగా కనబడుతుంటాయి అన్నమాట ఇవి. అంటే మేఘం ఇలా వచ్చినప్పుడు సూర్యకిరణాలు అనేవి దాని మీద పడగానే మనకి కింద నీడనిస్తుంది. ఆ విధంగా వారంతా కూడా మేఘం క్రింద నుండిరి అని రాయబడింది బైబిల్లో. రెండో మాట, వారందరూ సముద్రంలో నడిచిపోయారు. ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలుగా విభజించి రహదారిగా చేసిన తర్వాత కొన్ని లక్షల మంది అందులో నుండి నడిచిపోయారు అని రాయబడింది. అందరూ మోషేను బట్టి, అంటే అప్పుడు ఎవరు సేవకుడు? మోషే గారే. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలో బాప్తీసము పొందిరి. అందరూ కూడా బాప్తీసం తీసుకున్నారు. బాప్తీసం తీసుకున్న తర్వాత ఎలాగుండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. మరి ఆహారం ఏం తిన్నారు? వాళ్ళకి రొట్టె ఎవరు ఇచ్చారు? వాళ్ళకి ద్రాక్షారసం మనకి యేసుక్రీస్తు రక్తాన్ని ఎవరు ఇచ్చారు అని మనకు ప్రశ్న రావచ్చు. ఆ ప్రశ్న కూడా ఆయన రాస్తూ, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారంను భుజించిరి. ఒకే ఆహారం, ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం భుజించారంట. ఉదాహరణకి మన్నా దేవుడు కురిపించాడు భూమి మీదకి, అందరూ ఒకే ఆహారం ఉదాహరణకి మనం చెప్పుకుంటాం. అంటే ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి. ఆ బండ క్రీస్తే. అంటే బండలో నుంచి నీళ్ళు వచ్చినాయి, ఆ నీటిని వాళ్ళు తాగారు. ఆ బండ ఎవరంటే క్రీస్తే. నేను బండ దగ్గర అక్కడ ఉంటాను, నువ్వు ఆజ్ఞాపించమంటాడు. కనుక దేవుని బిడ్డలైన వారము ఈ చదువుకున్నటువంటి నాలుగో వచనం బట్టికి కూడా వాళ్ళు సముద్రంలోనూ మేఘము క్రింద ఉండి బాప్తీసం తీసుకున్నారు. అప్పుడు నడిపించిన సేవకుడు, నడిచి ఉన్న సేవకుడు ఎవరంటే మోషే. ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం అంతా ఒకే ఆహారాన్ని భుజించారంట. ఆ బండలోనిది అందరూ కూడా త్రాగారు. ఆ బండ క్రీస్తే, అంటే క్రీస్తు రక్తం అని విషయాలు చెప్పుకుంటూ, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరు కనుక అరణ్యములో సంహరింపబడిరి. ఇది అసలు స్టోరీ. ఈ పైన వచనాలేమో ఇశ్రాయేల్ అంతా కూడా బాప్తీసం పొందారు. ఎక్కడ? సముద్రంలోనూ మేఘం కింద. ఈ బాప్తీసం పొందినటువంటి వారు ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అన్నాడు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఐదో వచనంలోకి వచ్చేటప్పటికి, అయితే వారిలో ఎక్కువ మంది అంట, ఎంతమంది? వంద మందిలో డెబ్బై ఐదు మంది అనుకుందాం ఉదాహరణకి. వంద మందిలో అలంకార రూపంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఈ డెబ్బై ఐదు మంది భాగంగా ఉన్నటువంటి ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి. అందుకనే వంద మంది బాప్తీసం తీసుకుంటే పది మంది కరెక్ట్గా ఉండేది, తొంభై మంది లేచిపోతే తాలు ఎగిరిపోయింటే ఎగిరిపోయిద్దరు, ఉండరు. ఉన్నట్టుగా ఉంటారు, ఉండరు. అన్ని విషయాల్లో తొలగిపోయి ఉంటారు. మనల్ని మనం చెప్పుకుంటే మనకు అవమానం అన్నమాట. కానీ కూడా దేవుని ఒక పిల్లోడినంట తండ్రి ఏం చేస్తున్నాడంటే, కొడుతున్నాడు. కొడుతున్నప్పుడు పిల్లవాడు సైలెంట్గా ఉంటాడా? వాడు ఏడుస్తాడు కదా, కొట్టొద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, ఇంకెప్పుడు చేయను నాన్న, యాడికి వెళ్ళను నాన్న, ఆడను నాన్న అంటూ ఉన్నాడు. ఆయన కొడతా ఉన్నాడు. ఈ పక్కన ఉన్న వాళ్ళు అనుకుంటున్నారంటే కొంతమంది, ఆడికి ఏం పట్టింది, పిల్లవాడిని పట్టిన గొడ్లాగా అటు బాధేస్తున్నాడు ఏంటి అని చెప్పి అన్నారంట. తర్వాత పక్కనోడు అన్నాడంట, వాడు కాస్త మంచోడు కాబట్టి బాధ వాడు కొడుకుని దారిలో పెట్టుకుంటాడు, నువ్వైతే గాలికి వదిలేసావురా అన్నాడంట. ఏమన్నాడంట? నువ్వైతే నీ కొడుకుని గాలికి వదిలేసావు, వాడు ఈడు ఫ్రెండు, నీ కొడుకు వాడు తప్పు చేయటం చూశాడు, దండిస్తున్నాడు దారిలో పెట్టుకోవడానికి, వాడి ఇల్లు వాడు చక్క పెట్టుకుంటున్నాడు, నీ కొడుకు సంగతి చూసుకోపోరా, రేపు ఊరంతా నీ కొడుకుని పెట్టి నిన్ను తిడతారంటే నోరు మూసుకొని పోయాడు. ముందు మనల్ని మనం సరి చేసుకోవాలి. ఎవడో ఏదో అనుకుంటాడని, ఎవరో ఏదో వింటారని చెప్పేసి మనల్ని మనం సరి చేసుకోవటం మానేస్తే అసలు మొత్తం కూడా ఎందుకు పనికి రాకుండా పోతాం. కనుక ఇక్కడ రాయబడినటువంటి మాటలో ఏమని రాయబడింది ఆలోచన చేస్తే, క్రీస్తు గురించి రాస్తూ ఆ బండ క్రీస్తే, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో సంహరింపబడ్డారంట, చంపబడ్డారంటే మరణించారు. అంటే ఎందుకు ఎక్కువగా దేవునికి నమ్మకమైన వారికి ఉండలేదు, దేవునికి ఇష్టమైనటువంటి వారుగా ఉండలేదు. వాళ్ళు విస్తారమైనటువంటి విచ్చలవిడి జీవితానికి, లేక సుఖానికి, లేకపోతే ఆహారానికి సనగటం గొనగటం అంక చెప్పే పని లేదు. వాళ్ళు దేవుడు పిలిస్తే వచ్చాము, దేవుడు విడిపించాడు, ఆయన పెడుతున్నాడు, ఆయన ఇస్తున్నాడు అనే సంగతి తెలియట్లా. అక్కడ ఇటుకలు తయారు చేస్తేనే జీతం, ఇటుకలు తయారు చేయాలి, ఇక్కడ పనేం లేదు. చక్కగా దేవుడు ఆహారం పంపిస్తున్నాడు, తింటున్నారు, బండలోంచి నీళ్ళు వస్తున్నాయి, తాగుతున్నారు. ఎక్కడ చేదైన నీళ్ళు సరే ఒక కొమ్మను చూపిస్తే నరికి అందులో పడేస్తే మధురమైన నీళ్ళుగా మారిపోతున్నాయి. ఇంకా కష్టమేమి లేదు వాళ్ళకి. వేసుకున్న బట్టలు పాతకి లేదు, చినగలేదు, కాళ్ళకేసుకున్న చెప్పులు వారు కూడా తెగలేదు. అంత సుఖంగా బ్రతుకుతున్నప్పుడు వీళ్ళు ఎంత హాయిగా ఉండాలి. అక్కడ ఉన్న కష్టాన్ని జ్ఞాపకం చేసుకొని ఇక్కడ ఉన్న సుఖాన్ని జ్ఞాపకం చేసుకోవాలా? ఈ సుఖాన్ని దాన్ని బట్టి కష్టాన్ని జ్ఞాపకం చేసుకోవాలంటే కష్టాన్ని జ్ఞాపకం చేసుకొని ఇక్కడ సుఖంగా ఉంటున్నాం కనుక తీసుకొచ్చిన దేవుడిని స్తుతించాలి. కానీ తీసుకొచ్చిన బయటకు తీసుకొచ్చిన దేవుడిని శోధించడం స్టార్ట్ చేశారు. అందుకని వాళ్ళు సంహరించబడ్డారు. అందుకనే వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఏ సంగతులు? వాళ్ళు ఆశించినటువంటి సంగతులు అంటే అవన్నీ కూడా దృష్టాంతములుగా ఉన్నాయి. ఇప్పుడు మనం వాటిని తెలుసుకోవాలి. ఏంటంటే మొదటిది ఏమిటంటే ఆ రాయబడినటువంటి మాటల్లో చదువుకుందాం. మొదటి కొరింథీయులు రాసిన పత్రికలో రాయబడినటువంటి మాటలో మొదటి మాట ఏమిటంటే, జనులు తినుటకు త్రాగుటకును కూర్చోండి ఆడుటకు లేచిరని వ్రాయబడింది. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడవ వచనంలో ఉంది. ఇది వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు చేసిన పని చెప్తున్నాడు ఇక్కడ. జనులు తినుటకు త్రాగుటకును కూర్చోండి ఆటాడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి అని రాశారు. ఎప్పుడు జరిగింది ఇది?
మోషే గారు ప్రార్థన చేయటానికి వెళ్ళాడు, బయటికి తీసుకొని వచ్చారు, పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. కొన్ని దినాలు దేవుని కోసం నడుగొట్టుకొని ఆయన తినక తాక రాత్రింపగలు దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. యెహోషువ కనిపెట్టుకొని ఉన్నాడు ఆయన కోసం. ఈ సమయంలో దేవుడు పదాజ్ఞలు ఇచ్చాడు. రెండు రాతి పలకలు చెక్కి వాటి మీద తన హస్తాలతో రాసి పంపించాడు. వాటిని తీసుకొని వస్తునేటప్పటికి వీళ్ళు ఎలా ఉన్నారనుకున్నారు? కింద మోషే ఏడి, దేవుడితో మాట్లాడటానికి వెళ్ళాడయ్యా అని మిర్యామంట, నువ్వు అక్కవు కాబట్టి నువ్వు అంతే చెప్తావు, అహరోను లేదయ్యా అంటే నువ్వు అన్నవు కదా, నువ్వు అంతే చెప్తావు. అసలు ఏడి తెచ్చేసి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఎడిపోయాడు, మేమంతా ఏమైపోవాలని చెప్పి వాళ్ళలో కొంతమంది ఆ విధమైనటువంటి తెగను బయటకు తీసుకొచ్చి చీలకు వచ్చేసేసింది. అక్కడ ఎక్కువ మంది అన్నాడు కదా, ఉన్నటువంటి వారిలో దేవునికి వ్యతిరేకకరమైనటువంటి వారు ఆగండే, ఏంది ఇది అని చెప్పేసి మనల్ని విడిపించిన దేవుడు అని చెప్పి బంగారం మొత్తం తెచ్చి అహరోను బెదిరించేసిగా చంపుతారని భయపడిపోయి బంగారం అంతా తెమ్మని తీసుకొచ్చేసి ఒక ప్రతిమని తయారు చేసేసారు. కరగబెట్టి అచ్చుపోసేసి తయారు చేసేసి అదే దేవుడు అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అదొక రకమైనటువంటి ఆరాధన చేశారు. దానికి అందుకనే రాశారు, అంటున్నాడు కదా, జనులు తినుటకును త్రాగుటకును కూర్చొని ఆటాడుటకు లేచిరి అని వ్రాయబడినట్టు వారిలో కొందరు కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. ఆత్మ సంబంధమైనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి ఇశ్రాయేలీలు దేవుని యొక్క కృప పొందుకొని బానిసత్వం నుంచి విడిపించి బయటకు తీసుకొచ్చినప్పుడు ఏం కష్టం లేకుండా, ఇబ్బంది లేకుండా ఆహారాన్ని ఇవన్నీ కూడా దేవుడు సమకూర్చి వాళ్ళని దేవుని ఆజ్ఞల కోసం నాయకుడు వదిలిపెట్టుకునే దినాల పక్కకు వెళితే వీరిలో వీరు లేచినటువంటి చేసిన పని ఏమిటంటే విగ్రహారాధన. ఏ రాధన అంటే అది విగ్రహారాధన. అందుకనే దానికి ముందు తయారు చేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే తినటం, త్రాగటం, కూర్చోండి ఆటలాడటం, అంటే నాట్యాలు. ఎవరు భార్యో ఎవరికి తెలియదు, ఎవరు భర్తో ఎవరికి ఇష్టం, సరైన వస్త్రాలు కూడా లేక ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టానుసారంగా ఆటలాడతాం, పాటలు పాడతాం. ఒక భయంకరమైనటువంటి కార్యక్రమంలో ఉన్నప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఎవరి కోపం వచ్చిందంట? దేవుని కోపం వచ్చింది కనుకనే అక్కడ వారిని శిక్షించాడు, కొంతమంది మరణించారు అక్కడ. అందుకనే వారిలో కొందరు వల్ల మీరు విగ్రహారాధికులై ఉండకుడి. వాళ్ళు అలా చేశారు, దేవుడు విడిపించాడు. వాళ్ళు మేఘంలోను ఏమండి ఎర్ర సముద్రం సముద్రంలోను బాప్తీసం పొందారు, ఒకే బండలోని పానీయం తాగారు, ఆత్మ సంబంధమైన ఆహారం భుజించారు. వాళ్ళు దేవునికి నమ్మకంగా ఉండకుండా వాళ్ళు ఇష్టానుసారంగా తినటానికి, తాగటానికి, కూర్చుండటానికి, ఆటలాడ లేచి ఆ విధమైన దేవునికి వ్యతిరేకకరమైన వారుగా అయ్యారు కనుకనే దేవుడు అక్కడ కొంతమందిని సంహరించేసేసాడు. వారి వలె మీరు ఉండకడి.
వారు చేసిన పని మీరు చేయకూడదు. ఎవరిల్లు? బాప్తీసం తీసుకున్నారు, క్రొత్తగా జన్మించిన వాళ్ళు, ప్రభు బలలో చేసే చేసేవాళ్ళు అలాగుండొద్దని మొదటి మాట చెప్పాడు. రెండో మాట ఏమన్నాడంటే, మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందుము అన్నాడు. ఎనిమిదవ వచనం చదవండి. మరియు వారి వలె మనం వ్యభిచరింపక యుందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక దినమునే ఇరవై మూడు వేల మంది కూలిరి. చూడండి ఈ విషయాలన్నీ కూడా. అంటే ఇస్రాయేలీలు రక్షించబడినట్టు అంటే వాళ్ళని బ్యాట్ చేయటం కోసం కాదు, మనం నేర్చుకోవడం కోసం. ప్రా క్రీస్తు పేరిట ప్రార్థన చేసే వాళ్ళందరికీ సంబంధించిన విషయాలు పౌలు గారు చెప్పాడు కాబట్టి మనం వాళ్ళని బ్యాట్ చేసి మనం నీతిమంతులు అనుకోవడం, దాన్ని బట్టి మనం జాగ్రత్త ఉండటం కోసం ఈ మాటలన్నీ కూడా. మరియు వారి వల్ల మనం వ్యభిచరింపక యుందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక దినమునే ఇరవై మూడు వేల మంది కూలిరి. అంటే ఇరవై మూడు వేల మంది ఒక్కరోజు చనిపోయారంట. దేవుడు తెగుళ్ళను పంపించేసేసాడు. మొత్తగా ఇస్రాయేల్లోనికి ఒక తెగులు చేసేసి ఎంతమంది చనిపోయారంటే ఇరవై మూడు వేల మంది చనిపోయారంట. ఎంత ఘోర పాపం. ఎందుకని దేవుడు ప్రత్యేకించాడు వాళ్ళని, రక్షణ అనుగ్రహించాడు, వాళ్ళ దేవుని అని చెప్పుకున్నాడు, నా కుమారులని చెప్పాడు. వాళ్ళు ముట్టే విషయంలో నా కనుగుట్టు ముట్టినట్టు ఎవడైనా ముట్టితే అంత సపోర్ట్ ఇచ్చాడు దేవుడు. అయితే వీళ్ళు ఏం చేశారంటే దేవునికి వ్యతిరేకకరమైనటువంటి కార్యక్రమం, వ్యతిరేకకరమైనటువంటి అలవాట్లు, వ్యతిరేకకరమైనటువంటి పనులు పూనుకొని కామత్రంతో ఏం చేశారంటే భయంకరమైనటువంటి కార్యాలు. బైబిల్లో రెండు విషయాలు రాశాడు. ఒకటి స్త్రీ పురుషుల విషయంలో జరిగే వ్యభిచారము, రెండోది విగ్రహారాధనతో కూడుకున్నటువంటి వ్యభిచార పాపాలు. రెండింటిని కలిపేశాడు బైబిల్లో. కనుకనే ఇది ఏదని అనుకోవచ్చు అంటే రెండో విషయం కూడా ఆలోచన చేయాలి, రెండో ఆలోచన చేయాల్సినటువంటి విషయాలను. కనుకనే ఇరవై మూడు వేల మంది కూలిరి కనుక మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని. వారు కొందరు వ్యభిచరించినందున ఒక దినమునే ఇరవై మూడు వేల మంది కూలిరి. కనుకనే ఈ విషయాలు మనం గమనించి దేవుని బిడ్డలైనటువంటి వారము చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ నువ్వు రక్షించబడిన తర్వాత, మారుమనసు పొందిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత మళ్ళీ దేవుని వైపు తిరిగితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఇరవై మూడు వేల మంది ఒక దినమంది ఏ విధంగా కూలారో, నీవు దేవునికి వ్యతిరేకకరమైన కార్యక్రమం చేశావు కనుక నీ ఇంటి మీదకి నీవే శాపం తెచ్చినట్టు. ఇది వాక్యం చెప్తున్న విషయం. మన ఇంటి మీదకి మనమే. కారణం ఏంటి? నువ్వు ప్రభువుని అంగీకరించావు, నువ్వు రక్షించబడ్డావు, ప్రభు శరీరాన్ని తీసుకుంటున్నావు, ఆయన రక్తాన్ని తీసుకుంటున్నావు, నమ్మకంగా ఉండాలనుకుంటున్నావు. కానీ నువ్వు తొలగిపోవటం వల్ల నీకు కీడు నీవే ఇంటి మీదకి రప్పించుకుంటున్నావు అని ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని రెండో మాట పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి వారికి, యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసేటువంటి వారికి, పరిశుద్ధ అందరికీ కూడా చెప్పినటువంటి రెండవ మాట. మూడో మాట చూడండి, మనం ప్రభువును శోధింపక యుందుము అన్నాడు. ఏమిటంటే అది ప్రభువును మనము ప్రభును శోధింపక యుందుము. వాళ్ళు ఏం చేశారంట చూడండి, వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి. ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలీలు. ఆహారం కొంచెం కొదవైనదే, అక్కడ రుచికరమైనటువంటి భోజనాలు చేశారంటండి ఇశ్రాయేలీలు. మామూలు భోజనాలు కాదు, ఒక పక్కన వండుతుంటే గుమగుమలాడుతూ ఉండేయంట. రోజు బిర్యానీలే, రోజు చికెన్లే అన్నట్టుగా ఇక చెప్పే పని సమృద్ధి అయినటువంటి ఆహారం భుజించారంట అక్కడ. తీరా దేవుడు బయటకు తీసుకొని వస్తే దేవుడిచ్చే ఆహారం అంట మీ సప్పనది, ఉప్పు కారం లేని ఆహారం, సయ్యసారం లేని ఆహారం పెడుతున్నాడు అని చెప్పి సనగటం స్టార్ట్ చేశారు. వాస్తవానికి బైబిల్ గ్రంథంలో చూస్తే దేవుడు తెచ్చిన తర్వాత మంచి ఆహారం తిన్నారు వాళ్ళు. అక్కడ సరైన ఆహారం లే, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండి బాగా ఉంటే ఎందుకు దేవుణ్ణి వేడుకున్న వాళ్ళు అక్కడ? అర్థమవుతుందా? బాగా ఉంటే, సమృద్ధిగా ఉంటే, సంతోషంగా ఉంటే, ఏ కష్టం లేకపోతే యెహోవా దేవా, అబ్రాహాము ఇస్సాకు యాకోబులు దేవుడా, ఆనాడు వాగ్దానం చేసేవు నాయన పితరులతోటి, దయచేసి నాయన వాగ్దాన భూమికి చేర్చు, ఆ యాతన పడలేకపోతాం, దేవునికి ఎందుకు ప్రార్థన చేసేవాళ్ళు? సమస్య ఆడుంది కనుక దాని నుంచి బయటికి రావటం కోసం ప్రార్థన చేశారు. దేవుడు బయటకు తీసుకొచ్చిన తర్వాత మాకు ఆడే బాగుంది, ఒడ్డెక్కిన తర్వాత ఒక మాట, ఒడ్డుకి రాకముందు ఒక మాట. ఆనాటి నుంచి ఈనాటి వాటికి అయ్యే మాటలు ఆనాటి నుంచి ఈనాటి దేవుని బిడ్డలో ఉంటానే ఉన్నాయి. అందుకని ఇక్కడ అంటున్నాడు కదా, నన్ను ప్రభును శోధింపక యుందుము, వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి. ఎందుకు సర్పం వలన నశించిన ఆలోచన చేస్తే, దేవుని మీదను దేవుని సేవకుడైన మోషే మీదను సనిగారిల్లు. ఏం చేశారు ఇశ్రాయేలు? సంఖ్యాకాండం ఇరవై ఒకటిలో ఉంటుంది తట్టుకుందాం, మనం గడిచిన దినాల్లో మనం చదువుకున్నాం అది. మో దేవుడి మీదను దేవుని సేవకుడు మోషే మీదను సనిగారు వాళ్ళు. ఏమని సనిగారంటే, అక్కడ ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనది అని సనిగారు వాళ్ళు. అక్కడ ఉన్నప్పుడు సమృద్ధిగా ఉంది ఆహారం, చెయ్యి ఏమిటి అలాంటిదంటే అది ఆ మాట వెరైటీ, చవిసారము లేనిది అంటే అర్థమైంది. చవిసారం అంటే రుచి పసి లేనటువంటి ఆహారం. ఇప్పుడు అలాంటిది తింటున్నాం, చక్కటి రుచిగల ఆహారం ఆడి తిన్నాం అని చెప్పేసేసి ఇశ్రాయేలు ఏం చేశారంటే దేవుని మీద, ఆయన సేవకుడైన మోషే మీద ఏం చేశారంటే సనగటము లేక శోధించటం అనేటువంటిది బాగా శోధనంట. ఎటు పోతే అటు మాటలతోటి తోటల్లాగా మోషేని బాగా బాధ పెడుతున్నారు. ఈ సమయంలో ఆ మొర వాళ్ళ మాటలు దేవుని చెంతకు వెళ్ళిపోతే తాపకరమైనటువంటి సర్పాల్ని పంపించాడు. అప్పుడు చాలామందిని కరిసినవి, అవి కరిసిన వాళ్ళంతా చనిపోయారు. మళ్ళీ వచ్చి వాళ్ళు ఏమన్నా మేము పాపం చేశాము, దేవునికి ఆయన సేవకుడైన మోషే నీకు వ్యతిరేకకరంగా మాట్లాడి మేము పాపం మూటగట్టుకున్నాం, దయచేసి మా కోసం దేవునికి ప్రార్థన చేసి ఈ సర్పాల నుంచి మమ్మల్ని కాపాడని మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తే, అడిగితే మళ్ళీ మోషే గారు దేవునికి ప్రార్థన చేస్తే అప్పుడు ఆ సర్పం లాంటి ఒక సర్పాన్ని స్తంభం మీద పెట్టు. ఆ కాటు తిన్నవాడు దీని వైపు చూస్తే వాడు బ్రతుకుతాడని మోషేకు దేవుడు చెప్పాడు. ఆ మాట ప్రకారం ఆయన చేపించి పెట్టాడు. వాళ్ళు అన్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారం లేని అన్నము మాకు అసహ్యమైనది అని శోధించడం స్టార్ట్ చేశారు. కనుక మనం ఏం చేయాలంటే, మనం ప్రభువును శోధింపక యుందుము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆహారం ఉన్నా లేకపోయినా, సరైన వస్త్రాలు ఉన్నా లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా దేవుని శోధించకూడదు. ఏం చేయకూడదంట? శోధించకూడదు. అందుకని వీళ్ళు ఏమైపోయారంటే అనేక విధాల సర్పాల వల్ల నశించారు. దేవుని శోధించి సర్పం వల్ల కాటుకు ద్వారాగా మరణించారు. కనుక నీవు నేను కూడా సుఖంగా ఉన్నప్పుడు తిన్నాం. యోబు గారికి ఎన్నో శోధనలు వచ్చినాయి. గడిచిన దినంలో మనం మాట్లాడుకున్నాం. ఏనాడైనా సరే దేవుని భయంకరంగా ఒకప్పుడు ఇలా ఉన్నానని చెప్పి శోధించాడని శోధించలేదు. అసలు నాకు ఎందుకు వచ్చింది సమస్య అనే విధానంలోనే వెళ్ళాడు. కానీ దేవుని శోధించినట్టుగా మనకేం అంత కనపడదు. అందుకని యోబు పలికినట్లు యుక్తంగా మీరు మాట్లాడలేదని యోబు స్నేహితులతో మాట్లాడతాడు దేవుడు. యోబు మంచిగా మాట్లాడి నా గురించి చెడ్డగా మాట్లాడలేదన్నాడు. అలాగని ఇక్కడ మనం ఆలోచించే విషయం ఏంటంటే, ఎన్ని ఇబ్బందులు వచ్చిన మనిషి జీవితంలో ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా వస్తాయి. అవి ఒక వంతు రాత్రి పగలు ఎలాగోనే అలాగ వస్తాయి. కానీ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా దేవుని శోధించకూడదు, ఎప్పుడు దేవుని దుఃఖపెట్టకూడదు, అవమానకరంగా మనం జీవించకూడదు, శోధించకూడదు. ఒకవేళ శోధిస్తే ఆనాటి కాలంలో దేవుడు సర్పాన్ని పంపిస్తే అవి కరిచి ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా మరణించారో, దేవుడు అంటే తన కోపాన్ని మన మీద కుమ్మరించి మన కుటుంబంలో ఉన్నటువంటి వారు కూడా ఇబ్బంది స్థితిలోనికి వస్తుంది. కనుక దేవుడిచ్చే దీవెన తీసుకోవాలి కానీ దేవుని ద్వారా నష్టాన్ని మనం రుచి చూసేటువంటి వారు ఉండదు ఉండకూడదని చెప్పి ఇక మూడో విషయంలో మనం నేర్చుకున్నాం. నాలుగో విషయంలో మీరు సనగకుడి అన్నాడు రాశాడు. పైనేమో శోధించటం. నాలుగో విషయం పదో వచనంలో వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. సనిగారంటే ప్రతిదానికి సనుగుడే. నీళ్ళు లేవని సనుగుడు, ఆహారం లేని సనుగుడు, ఇంత దూరం ఉన్న సనుగుడు, ఏదో రకరకాలుగా పొద్దుగూకులు మాట్లాడుతూనే ఉండేవాళ్ళండి. ఆ సనగటమే. ఆ సనుగుడికి దేవుడు ఏం చేసి సంహారకుని పంపిస్తే అతని చేతిలో వాళ్ళంతా కూడా మరణించినట్టుగా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టతగా రాయబడినటువంటి విషయాలు. కనుకనే నీవు నేను మన జీవితాలు ఎప్పుడు కూడా అలాంటి సనుగుడు ఉండకూడదు. కనుక మరి ముఖ్యంగా రక్షించబడినటువంటి వారు, బాప్తీసం తీసుకున్నటువంటి వారు, ప్రభు యొక్క బలలో ఆయన శరీరం రక్తం తీసుకుంటున్నటువంటి వారు, దేవుని కొరకు ప్రత్యేకించబడి ఇదిగో అంత్యదినాన్ని దేవుడు మమ్మల్ని లేపుతాడు, ఆయన రాజ్యంలో ఉంటామని ఆశపడేటువంటి ప్రతి వారి కూడా ఈ నాలుగు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని విషయాలంటే ఇవి? ఒకటి లాస్ట్లోదంటే సనుగుకోకూడదు. రెండోది దేవుణ్ణి శోధించకూడదు. అది మూడో విషయం. ఆ మూడో రెండో చూస్తున్నప్పుడు మరియు వారిలో వ్యభిచరింపక యుందుము, వారి వలె వ్యభిచరింపక యుందుము అంటే అలాంటి చెడ్డ ఆలోచనలు రాకూడదు. ఇంకా తినటానికి, త్రాగటానికి, కూర్చొని ఆటలాడటానికి విగ్రహారాధికులై ఉండకుడి అని చెప్పాడు. ఇదంతా కూడా ప్రత్యేకించబడినటువంటి ప్రజలు కనుక ఈ నాలుగు విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. నాలుగు విషయాలు తొలగిపోయారంటే అంతా నష్టమే వచ్చింది.
అని పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి ఆ పరిశుద్ధులైన వారికి, సంఘముల వారికి ఉత్తరాన్ని రాసి ఆయన వేరే ఇంకొక తన శిష్యుడు ఆ విషయాన్ని పంపించాడు. కనుకనే నీవు నేను కూడా, మనకు కూడా ఆయన రాశాడు. కనుక ఈ విషయాలను గమనిస్తూ నేను చదువుతున్న పదకొండు పన్నెండు జాగ్రత్తగా వినండి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుట్టుకై వ్రాయబడెను. తాను నిలుచున్నాను తలంచుకున్నవాడు పడకున్నట్లుగా జాగ్రత్తగా చూచుకునవలెను. ఎలాగంట, నిలుచున్నాను నేను స్ట్రైట్గా దేవుళ్ళో ఉన్నా, నాకేం దిగులు లేదనే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను భక్తుణ్ణి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి చెప్పే మాట ఏంటంటే, తాను నిల్చున్నాను తలంచుకున్నవాడు పడకున్నట్లుగా జాగ్రత్తగా, నువ్వు భక్తి మంచిదే చేయటం కానీ పడిపోకుండా జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి వాక్యం చెప్తూ, ఇవి దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై. అంటే ప్రపంచ అంతపు చివరిలో మనం ఉన్నాం. ఏమిటంట, భూమి ఆకాశాలు అంతమయ్యటానికి దగ్గరలో మనం ఉన్నాం, చివరిలో ఉన్నాం. ఇవి మనం తెలుసుకొని జాగ్రత్త పడటానికి భక్తుడు ఏం చేశాడంట, రాయించి ఇచ్చాడు. కనుక ఈ మాటలు విన్నటువంటి మనం కనుక దయచేసి దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు, దేవుని కొరకై జీవిస్తున్నప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఇశ్రాయేలు ఏం చేశారంటే బాప్తీసం తీసుకున్నారు. ఏం చేశారంట, వాళ్ళు పొందారు. ఎక్కడ పొందారంటే మేఘములోను సముద్రంలోను వారు బాప్తీసం పొందారు రాశారు. ఆత్మ సంబంధమైన ఆహారం భుజించారని రాయబడి ఉంది. ఒక బండలోనిదే వారు నీటిని తాగారు, అది బండ క్రీస్తే. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు వాళ్ళు తొలగిపోయిన దాన్ని బట్టి వాళ్ళు శిక్షించబడ్డారు, సంహారకునికి అప్పగించబడ్డారు, సర్పములకు అప్పగించబడ్డారు. కనుకనే అనేకమైనటువంటి వారు ఒక దినమందే ఇరవై మూడు వేల మంది నశించిపోయారు భయంకరమైన వాళ్ళ జీవితంలో కలిగిన పాపాన్ని బట్టి. కనుక మన జీవితాల్లో అవి లేకుండా కనుక చూసుకున్నట్టే ఇక నీకు తిరుగులేదు. దేవుడు ఖచ్చితంగా ఆయన స్వరాన్ని వింటావు, నువ్వు లెగుస్తావు, ఆయనతో కలిసి ఆయన రాజ్యంలో ఉంటావు. ఒకవేళ ఇవన్నీ చేసుకుంటూ భూమి మీద రక్షణలో ఉండి కూడా నువ్వు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా విడవబడతాం, నరకంలో కాలుతూ ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు నాయన ఇశ్రాయేలు ప్రజల గురించి నాయన పౌలు గారు హెచ్చరిస్తున్నటువంటి విషయాలు నాయన మీరు మా ముందుంచినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విన్నటువంటి కొద్ది నిమిషాల మాటల ప్రభువ అర్థమయ్యే రీతిగా నాయన మీరు కృప చూపి సహాయం చేయండి. విన్నటువంటి వారికి ఇంకనూ ఆలోచన కలగజేసి ఆ చెప్పినటువంటి మాటల ప్రభువ మరొకసారి వాటిని ధ్యానం చేసి ప్రభువ, ఇదిగో పదాధ్యాయంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ప్రభువ నాయన ధ్యానం చేసి ప్రభువ వాటి ప్రకారం ఇదిగో నిజంగా ఈ విధంగా జరిగింది, దానికి సంబంధించిన వాక్యాలు ఇక్కడిక్కడ ఆధారాలు ఉన్నాయి. కనుక ఇశ్రాయేలు ప్రజలు ఈ విధంగా పొరపాటు చేయటం వల్ల నష్టం కలిగింది. వాళ్ళు రక్షించబడినటువంటి వారు, దేవుని యొక్క ముద్దు బిడ్డలుగా ఉన్నటువంటి వారు తొలగిన దాన్ని బట్టి దేవుడు వాళ్ళని మొత్తటం జరిగింది. ఒకవేళ మేము కూడా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండి రక్షణలో నడుస్తున్నటువంటి వారు, ప్రత్యేకించబడిన వారు ఉన్నాం. మా జీవితాల్లో ఈ నాలుగు విషయాలు కనుక ఉన్నట్లయితే మాకు కూడా ఆ శ్రమలు తప్పవని ప్రతి ఒక్కరు గ్రహించి ఇక్కడ ఉన్నవారు, లైవ్లో ఉన్నవారు కూడా నాయన నమ్మకమైన బిడ్డలుగా నీ కొరకు జీవించే ధన్యతా భాగ్యం దయచేసి ఒక రోజున మీరు వచ్చినప్పుడు తండ్రి మీతో కలిసి మేము నీ రాజ్యంలో ఉండేటువంటి అట్టి కృప అనుగ్రహించి సహాయం చేసి దీవించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.